హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ పాక్ అండి. మైసూర్ పాక్ గుల్లగా రావాలన్నా ఈ టిప్స్ ఫాలో అవ్వండి, మీకు చాలా బాగా వస్తాయి. స్వీట్ షాప్లో లాగా ఉంటాయండి, టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు శనగపిండిని జల్లించుకోవాలండి. ఉండలు లేకుండా ఇలా జల్లించుకోవాలండి. జల్లించుకుంటే మైసూర్ పాక్ బాగా వస్తుంది. జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీనిలోకి ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ ఆయిల్ కాగబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలో వేసేసుకుందామండి. జల్లించిన పిండిని వేసేసుకున్నాక దీనిలో ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనం పాకంలో వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందండి మైసూర్ పాక్. మ్యాషర్తో ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవడానికి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ పట్టింది. ఆయిల్ అనేది రిఫైండ్ ఆయిలే వేసుకోవాలండి, లేదా గీ వేసుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, పిండి అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ని పొయ్యి మీద పెట్టుకొని కాచుకోవాలండి. ఇంకో పొయ్యి మీద మందపాటి గిన్నె పెట్టుకొని 2 కప్స్ షుగర్ వేసుకోవాలి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి. దీనిలోకి ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. ఒక గిద్ద వాటర్ పోసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. షుగర్ మొత్తం బాగా కరిగిపోవాలి. కరిగి మనకి తీగ పాకం రావాలండి. మైసూర్ పాక్ రెడీ చేసుకోవడానికి నేను కేక్ గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నె తీసుకున్నాను. గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని గిన్నె మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ కరిగేదాకా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి తీగ పాకం వచ్చేదాకా. పాకం అనేది వచ్చిందో లేదో తెలియాలంటే ఇలా వేలితో పాకాన్ని తీసుకొని వేలితో ఇలా అంటే తీగలాగా వస్తుంది, పాకం వచ్చేసినట్టేనండి. ఇప్పుడు కలిపి పక్కన పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకొని గంటితో మిక్స్ చేసుకోవాలండి.
ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఉండనేది కట్టదు, కానీ మనం తిప్పుకుంటూనే ఉండాలి. పాకంలో బాగా కలిసిపోవాలి. ఇలా పాకంలో కలిసిపోయాక ఉడుకుతం స్టార్ట్ అయ్యిద్దండి. ఇలా ఉడుకుతున్నప్పుడు నూనె గంటితో వేసుకుంటూ తిప్పుకోవాలి. గంటితో వేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మళ్ళీ రెండోసారి కూడా అలాగే ఉడికేటప్పుడు మళ్ళీ వేసుకోవాలి. వేసుకున్నప్పుడు కొంచెం కొంచెంగా కలర్ మారుతుందండి. తిప్పుకుంటూనే ఉండాలి. మనకి గుల్లగా రావాలంటే నూనె వేసుకొని ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. నూనె పిండిలో బాగా మిక్స్ అయిపోవాలి. మళ్ళీ ఇలా నూనె వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం కాచి పెట్టుకున్న నూనెలో కొద్దిగా నూనె మిగులుతుందండి. ఎందుకంటే 2 కప్స్ వేసుకున్నాను కాబట్టి కొద్దిగా మిగులుతుంది. నూనె వేసుకున్నాక ఆపకుండా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్లోనే ఉండాలండి. ఫైనల్గా mysorepak రెడీ అయిపోయిందండి. ఇలా ప్యాన్కి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోకుండా ప్యాన్లో వేసేసుకుందాం. ఇలా మొత్తం మిశ్రమాన్ని వేసేసుకొని గంటితో స్ప్రెడ్ చేసుకుందామండి. ఇలా మొత్తాన్ని స్ప్రెడ్ చేసి గట్టిగా నొక్కొద్దు, పై పైన స్ప్రెడ్ చేసుకోవాలి, లేకపోతే గుల్లగా రాదండి. 2 నిమిషాల తర్వాత కట్ చేసేసుకుందాం. మళ్ళీ గట్టి పడిపోతే మనకి పీసెస్ అనేవి రావండి.
ఇలా కట్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత ప్లేట్ని ఇలా ఉల్టా చేసుకొని ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకొని పైన ఇలా ట్యాప్ చేసుకోవాలి. చక్కగా పీసెస్ లాగా వచ్చేస్తాయి. నేను కట్ చేసుకున్న పీసెస్ పెద్ద పెద్దవిగా వచ్చినాయి. మీరైతే ఇంకొంచెం చిన్నవిగా కట్ చేసుకోవచ్చండి. కానీ టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. మా పిల్లలైతే వెంటనే తినేసేసారు. స్వీట్ షాప్లో కన్నా టేస్ట్గా ఉన్నాయి మమ్మీ అన్నారండి. మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. mysorepak అనేది నెయ్యితో కూడా చేసుకోవచ్చండి, లేదా నెయ్యి నూనె రెండు సమపాలలో వేసుకొని కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా బాగా కుదిరినాయి. కాకపోతే నేను పెద్ద పెద్దవి కట్ చేసుకున్నాను కాబట్టి పెద్దవిగా వచ్చినాయి. mysorepak బాగా గుల్లగా టేస్టీగా వచ్చినాయి అండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. వీడియోలో చూపిస్తున్నట్టుగా స్వీట్ షాప్లో లాగా చాలా గుల్లగా వచ్చినాయి అండి. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.